ముందుగా అందరికీ నమస్కారం. Welcome to Mini Vlogs Devotional. ఈ వీడియోలో అయితే నేను మీకు హనుమాన్ మరియు శ్రీరాముని గురించి అయితే చెప్పబోతున్నాను. కానీ అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీ హనుమంతుడు మరియు శ్రీరాముని భక్తుడైన మహావీరుడు గురించి అయితే నేను మీకు ఇందులో మొత్తం డీటెయిలింగ్ అయితే చెప్తాను. పూర్వకాలంలో కిష్కింధ అనే వాసర రాజ్యంలో అంజనాదేవి మరియు కేసరి దంపతులకు ఓ శిశువు జన్మించారు. అతనే ఎవరు కాదు, మన హనుమంతుడే. అతనికి వాయుదేవుడు ఆశీర్వాదం ఇచ్చి గొప్ప బలాన్ని, వేగాన్ని మరియు మేధస్సును ప్రసాదించారు. బాల్యంలో హనుమంతుడు చాలా చలాకీగా ఉండేవారు. ఒకసారి సూర్యుడిని పండుగా భావించి తినటానికి ఆకాశంలోకి వెళ్ళారు. ఆ సమయంలో ఇంద్రుడు వజ్రయుద్ధంతో అతన్ని కొట్టారు. హనుమంతుడు భూమిపై పడిపోయారు. కోపంతో వాయుదేవుడు గాలి ప్రవాహాన్ని ఆపేశారు. దేవతలందరూ వచ్చి వాయుదేవుణ్ణి శాంతపరిచారు. హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చారు. అందులో కొన్ని అమరత్వం, అద్భుత బలము మరియు జ్ఞానం అయితే ఇచ్చారు. శ్రీరాముతో శ్రీరామునితో ఎలాంటి సంఘటన జరిగింది, ఎలా కలిశారు అని అయితే నేను చెప్పబోతున్నాను. శ్రీరాము శ్రీరాముడు సీతారాం సీతమ్మ వారిని వెతుకుతూ అడవిలోకి అయితే వెళ్తున్న సమయం అది. ఆ సమయంలో హనుమంతుడు అతనిని కలిశారు. అప్పుడే హనుమంతుడు రాముని మహిమతత్వాన్ని గుర్తించి ఆయనకు సేవ చేయాలి అని అనుకున్నారు. సీతమ్మ వారి ఆచూకీ లంకలో ఉందని తెలుసుకున్న హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకలో ప్రవేశించి అశోకవనం అశోకవనంలో సీతమ్మ వారిని కలిశారు. శ్రీరాముని ఉంగరాన్ని ఇచ్చి ఆమెకు ధైర్యం చెప్పారు. తిరిగి వెళ్ళే సమయంలో హనుమంతుడు కావాలని పట్టుబడ్డాడు. రాక్షసులు అతని తోకకు నిప్పు పెట్టారు. అతను తన తోకతో లంకను తగలబెట్టి మరియు విజయవంతంగా తిరిగొచ్చారు. యుద్ధంలో హనుమంతుడు చాలా కీలక పాత్ర అయితే పోషించారు. రావ రామరావణ యుద్ధంలో హనుమంతుడు చాలా ముఖ్య పాత్ర అయితే పోషించారు. లక్ష్మణుడు అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు హనుమంతుడిని సంజీవని మొక్క కోసం పంపారు. కానీ మొక్క ఏదో తెలియకపోవడంతో అతను మొత్తం హిమాలయ పర్వతాన్నే తీసుకొని వచ్చారు. దాని ద్వారా లక్ష్మణుడు రక్షించారు. యుద్ధం ముగిశాక శ్రీరాముడు ఏదైనా వరం కోరుకోమని హనుమంతుణ్ణి అడిగారు. కానీ హనుమంతుడు అడిగింది ఒక్కటే, నిత్య భక్తి. రాముడు చాలా ఆనందించారు. హనుమంతుడికి సంజీవగా చిరంజీవిగా ఉండే వరమైతే ఇచ్చారు. ఈ కథలో నీతి ఏంటంటే నిష్కమ భక్తి, ధైర్యం, వినయం కలిగి ఉంటే ఏ అసాధ్యమైన ఏ అసాధ్యమైన పని అయినా సాధ్యమవుతుంది. హనుమంతుడు మనకి నేర్పింది ఏంటంటే సింహంలాగా ధైర్యంగా ఉండాలి, వినయంతో సేవ చేయాలి, స్నేహితుడిగా విశ్వసనీయంగా ఉండాలి, విశ్వాసంతో పర్వ పర్వ పర్వతాల్ని తరలించాలి.
ఇలా హనుమంతుడి దగ్గర నుంచి అయితే మనం ఇవన్నీ అయితే చూడొచ్చు. అలానే మనం కూడా నేర్చుకోవచ్చు. ఇలాంటి మార్గాల్లో అయితే మనం కూడా వెళ్ళొచ్చు. అండ్ మీకు ఈ వీడియో ఇప్పటివరకు మీరు చూస్తూ ఉంటే మీకు నచ్చి ఉంటే ఒక లైక్ అయితే చేయండి. మీ మీ సపోర్ట్ అయితే నాకు ఇలానే కావాలి అండ్ ఇలానే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Bye bye.